Hi friends, welcome back to our channel DSC students library. Friends, ఈ వీడియోలో టెట్ సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నా. ఫ్రెండ్స్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ టెట్ ఫిబ్రవరి 2024 నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సిలబస్, నోటిఫికేషన్, అలాగే ఇన్ఫర్మేషన్, షెడ్యూల్, పేమెంట్ కూడా స్టార్ట్ అయిపోయాయి ఫ్రెండ్. అంటే ఇక్కడ అప్లై చేసుకోవడానికి ఆల్రెడీ వాళ్ళు ఆప్షన్ కూడా ఎనేబుల్ చేసేయటం జరిగింది. సో పేమెంట్ ఈ రోజు నుంచి స్టార్ట్. అయితే మరొకటి ఏంటంటే త్వరగా అప్లై చేసుకోవటం చాలా ఉత్తమమైన పని ఫ్రెండ్స్. ఎందుకంటే సర్వర్ ఇష్యూస్ చాలా వస్తాయి. ఎందుకంటే చాలామంది ఉన్నాం, తక్కువ రోజులు ఇచ్చారు కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు అప్లై చేసుకోవటం చాలా చాలా మంచిది. పేమెంట్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఈరోజు 8వ తేదీ నుంచి 17వ తేదీ వరకు ఉంటుంది. అట్లాగే అప్లికేషన్ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్. అట్లాగే 18వ తేదీ వరకు అప్లికేషన్ సబ్మిషన్ లాస్ట్ టైం వరకు ఇచ్చారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ సిలబస్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఓల్డ్గానే ఉంది. కొంత మార్పు జరిగిందని అనుకుంటాం కానీ పెద్దగా మార్పులు ఏం జరగలేదు. ఆల్రెడీ టెక్స్ట్ బుక్సే కదా మార్పు జరిగింది కాబట్టి టెక్స్ట్ బుక్స్ మాత్రమే మనం ఒకసారి ఫోకస్ చేస్తే చాలు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సిలబస్ విషయంలో ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ నోటిఫికేషన్ గురించి కూడా చూద్దాం, అట్లాగే షెడ్యూల్ గురించి కూడా చూద్దాం. అప్లై చేసే విధానం కూడా మనం నెక్స్ట్ వీడియోలో వీలైతే నేనే అప్లోడ్ చేస్తాను. అయితే మీరు ఒకసారి అడిగినట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మార్క్స్ మొత్తం 150 మార్క్స్ గాను మనం 150 క్వశ్చన్స్గా ఉంటాయి. అయితే ఇక్కడ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి 30 మార్క్స్, అట్లాగే ఇక్కడ తెలుగు 30 మార్క్స్, అట్లాగే ఇంగ్లీష్ 30 మార్క్స్ ఉంటాయి. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ వొకాబులరీ ఇక్కడ 30 మార్క్స్. అయితే ఇక్కడ మెథడాలజీ కలిపి 30 మార్క్స్ అవుతాయండి. ఒకసారి గమనించాల్సినటువంటి విషయం అది. ఇక్కడ మ్యాథమెటిక్స్ 30 మార్క్స్ విత్ మెథడ్, అట్లాగనే ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఇక్కడ ఈవీఎస్ ఒకటేసారి సైన్స్ సోషల్ కలిపి ఈవీఎస్ అనేటువంటి పేరుతో 30 మార్క్స్ గాను ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడంతా మొత్తం ఇంగ్లీష్గా ఉన్నది. అయితే దాన్ని తెలుగులో కూడా ఎలా ఉంటుంది అని ఒక పీడిఎఫ్ అయితే నేనే పెడతాను ఫ్రెండ్స్ ఇక్కడ త్వరలో. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ సిలబస్ విషయానికి వచ్చినట్లయితే ఇది. అట్లాగనే ఇక్కడ ఈ షెడ్యూల్లో ఒకసారి చూద్దామండి. షెడ్యూల్లో ఒకసారి చూసినట్లయితే ఇక టెట్ షెడ్యూల్కి వచ్చినట్లయితే టెట్ నోటిఫికేషన్ 8వ తేదీ వచ్చింది. అప్లికేషన్స్ కూడా పేమెంట్ అట్లాగే ఆన్లైన్ సబ్మిషన్ రెండు 8వ తేదీకే స్టార్ట్ అవుతున్నాయి. అట్లాగే 17వ తేదీ పేమెంట్ లాస్ట్ డేట్, అట్లాగే 18వ తేదీ online submission last date. Mock test అనేటువంటిది ఒక ఫ్రీ ట్రయల్ లాగా ఒక టెస్ట్ అప్డేట్ చేస్తారు 19వ తేదీన. హాల్ టికెట్స్ 23 నుంచి రిలీజ్ అవుతాయి. అట్లాగనే ఎగ్జామ్స్ వచ్చేసి ఈ నెల 27వ తేదీ నుంచి మార్చ్ 9 వరకు 2 సెషన్ లాగా జరగబోతున్నాయి. అట్లాగే కీ వచ్చేసి 10వ తేదీ, అబ్జెక్షన్స్ వచ్చేసి 11వ తేదీ, ఫైనల్కి 13వ తేదీ, రిజల్ట్ 14వ తేదీ అని ఇంత స్పీడ్గా అయితే వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చేసి ఎగ్జామ్ జరిపేసి రిజల్ట్స్ ఇచ్చేద్దామని ఆలోచిస్తున్నారు. అయితే మరి నిజంగా జరగబోతుందా అనే విషయం అయితే చూడాల్సి ఉంది. ఏది ఏమైనా టైం చాలా తక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి. ప్రిపేర్ అయితే ఎగ్జామ్ బాగా రాయగలుగుతాం. అంతేకాకుండా ఈ టెట్ ఎగ్జామ్ సంబంధించి స్కోర్ ఏదైతే మనం చేస్తున్నామో ఆ మార్కులు అనేవి డిఎస్సిలో చాలా ఇంపార్టెంట్గా మారబోతున్నాయి. పాయింట్లలో జాబ్ రావటం పోవటం జరగబోతుంది కాబట్టి చాలా ఫోకస్ చేయండి టెట్ ఎగ్జామ్ మీద, అట్లాగనే డిఎస్సి ఎగ్జామ్ మీద కూడా. ఇది ఫ్రెండ్స్ టెట్కి సంబంధించినటువంటిది. ఎలా అప్లై చేయాలి అనేటువంటి విధానం నెక్స్ట్ వీడియోలో చూడబోతున్నాం. Thank you very much.